నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా ఒక కాలర్ మీ సందేహం మా సందేశం అనే అంశంలో వారి సమస్య లేదంటే సందేహంతో రెడీగా ఉన్నారు. వారి సమస్య ఏంటో విందామా?
వినిపించండి అమ్మా.
హలో నమస్కారం అండి.
హలో, నమస్కారం అండి. కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటో చెప్పండి.
సూర్యకుమార్ అండి.
సూర్యకుమారి గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము హైదరాబాద్ అండి.
ఓకే, డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. మీ సమస్య ఏంటో వారికి చెప్పండి.
నమస్కారం అమ్మా.
నమస్కారం డాక్టర్ గారు, నా పేరు సూర్యకుమార్ అండి. సిక్స్ ఇయర్స్ నుంచి ఫైబ్రాయిడ్ ప్రాబ్లం ఉంది, గర్భసంచిలో గడ్డ డాక్టర్ గారు.
అమ్మా
మా మేడం చూపించాను, గైనకాలజిస్ట్ మేడం చూశారు. అప్పుడు నాకు హిమోగ్లోబిన్ చాలా తక్కువగా ఉండేది డాక్టర్ గారు.
అమ్మా
దానికి కొంచెం ఇచ్చారు. అలాగే మీరు గడ్డి గురించి చెప్తారు కదా డాక్టర్ గారు, అది వాడుతూ ఉంటా.
అవునమ్మా.
ఇప్పుడు హిమోగ్లోబిన్ బాగానే ఇంప్రూవ్ అయింది డాక్టర్ గారు.
అమ్మా
అయితే మేడం ఏమన్నారంటే, దీనివల్ల ప్రాబ్లం అయితే ఏమీ లేదు, నీకు ఏదన్నా బ్లీడింగ్ హెవీ అయినా వేరే అదర్ ప్రాబ్లమ్స్ వస్తే ఆపరేషన్ చేయాలి, ప్రతి సిక్స్ మంత్ కి లేదా వన్ ఇయర్ కి వచ్చి చెకప్ చేయించుకోమని చెప్పారు డాక్టర్ గారు.
అవునమ్మా.
ఆ అలాగే చేయించుకుంటున్నానండి. నాకు ఇంకా పీరియడ్స్ ఆగలేదు డాక్టర్ గారు. నా ఏజ్ ఫార్టీ ఎయిట్ ఇయర్స్.
ఇంకేమన్నా ఇతర ఇబ్బందులు ఉన్నాయమ్మా?
ఆ డాక్టర్ గారు నిన్ననే స్కానింగ్, మళ్ళీ మొన్న అపాయింట్మెంట్ తీసుకుని స్కానింగ్ చేయించుకున్నామండి. ఫైబర్ అలాగే ఉంది, గాల్ బ్లాడర్ లో చిన్న స్టోన్ వచ్చింది అని చెప్పేసి కూడా అన్నారండి.
అదేలేండి,
అంతేనండి డాక్టర్ గారు, ఇంకేం ఇతర లేదు. నేను చాలా సన్నగా ఉంటా డాక్టర్ గారు.
ప్రస్తుతం బ్లీడింగ్ ప్రాబ్లం కానీ అట్లాంటి ఏమైనా ఇబ్బంది ఉన్నాయమ్మా ఫైబ్రాయిడ్స్ వల్ల?
లేదు డాక్టర్ గారు, ఫోర్ డేస్ త్రీ ఫోర్ days అవుతుంది డాక్టర్ గారు. నాకు
నొప్పి ఏమన్నా వస్తున్నదా కడుపులో?
లేదండి, ఏం లేదండి.
ఎంత సైజు ఉన్నట్టు ఏమన్నా తెలుసమ్మా ఫైబ్రాయిడ్స్?
డాక్టర్ గారు నైన్ పాయింట్ ఫోర్ ఉందని చెప్పారండి.
ఏంటది సెంటీమీటర్లా?
మా మేడం ఏమన్నారంటే త్రీ మంత్స్ ప్రెగ్నెంట్ అంత ఫైబర్ ఉంది, స్కార్ స్కానింగ్ చేయించుకొని రమ్మని చెప్పేసి అన్నారండి. అంటే సైజ్
అవునమ్మా. స్త్రీలకి ఈ ఫైబ్రాయిడ్స్ అనేవి కాస్త ఈ మధ్య ఎక్కువగా వస్తున్నాయమ్మా.
డాక్టర్ గారు
ఈ ఫైబ్రాయిడ్స్ సైజు చిన్నగా ఉన్నప్పుడు మాత్రమే సహజంగా కొంత ఆహారపు అలవాట్ల ద్వారా కానీ ఆశ్రమంలో చేరి ఉపవాసాలు ఎక్కువ రోజులు చేయటం ద్వారా కానీ తగ్గుతున్నాయి.
సార్.
ఫైబ్రాయిడ్స్ కొద్దిగా పెద్ద సైజులో వచ్చి అది కరగటం అనేది పూర్తిగా జరగట్లేదమ్మా.
డాక్టర్ గారు
మీకు ఆ ఫైబ్రాయిడ్స్ ఇబ్బంది లేకుండా చేసుకోవటం మన చేతిలో ఉంది. అంటే అవేది ఇంకా సైజు పెరగకుండా లేకపోతే క్యాన్సర్గా మారకుండా అలా ఉన్నంతకాలం కంగారు పడక్కర్లేదమ్మా.
సార్
అది బాగా సైజు సంవత్సరానికి లేకపోతే ఆరు నెలలకు ఒకసారి చేసినప్పుడల్లా స్కానింగ్లు ఎక్కువ కనపడుతున్న సైజు ఇంక్రీజ్ అయ్యి అదేదన్నా కొద్ది దాని నేచర్ చెడుగా మారుతున్నది అన్నప్పుడు తప్పనిసరిగా ఆపరేషన్ చేయించి తొలగించుకోవాలి తప్ప పరిష్కారం ఇతర మందుల్లో కానీ ఇతర ఆహార నియమాల ద్వారా కానీ సాధ్యం కాదమ్మా.
sir sir
కానీ దాని ఇబ్బంది లేనంతకాలం మాత్రం మనం ఇలా ఆహారపు అలవాట్లు జీవనశైలి మార్చుకుని ఉంటూ చెకప్ చేయించుకున్నప్పుడు భయం లేకుండా ఉండొచ్చు.
sir.
మీరు ప్రస్తుతం గాల్ బ్లాడర్ స్టోన్స్ కనపడ్డాయని తెలిసిన తర్వాత మీరు కంగారు పడకండి.
సార్.
అది చిన్న సైజు స్టోన్ ఉన్నప్పుడు అది ఏమీ చేయదు. మీకేదో స్కానింగ్ చేసిన వాళ్ళు కనపడింది, చాలా మంది ఇంకా మీ ఇంట్లో వాళ్ళు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ సమాజంలో అందరూ చూసుకోక లేవనుకుంటున్నారమ్మా. వందకు నలభై శాతం మందికి పైగా గాల్ బ్లాడర్ రాళ్ళు చిన్నయో పెద్దయో మాదిరి కనపడుతుంటాయి.
సార్.
అది నొప్పి లేకుండా అట్లా పడున్నన్నాళ్ళు గాల్ బ్లాడర్ స్టోన్ గురించి కూడా కంగారు పడాల్సిన పని లేదు.
సార్, నాకు అసలు తెలియలేదు డాక్టర్ గారు.
తెలియలేదమ్మా. వాటిని సైలెంట్ స్టోన్స్ అంటారమ్మా, ఏం లక్షణాలు కనపడవు. ఈ చిన్న సైజు స్టోన్స్ ఒక ఐదు ఎంఎం, నాలుగు ఎంఎం, ఆరు ఎంఎం లోపు స్టోన్స్ అయితే కరుగుతాయి, పడిపోతాయి కూడా, మనకేం ఇబ్బంది లేకుండా. చిన్న చిన్నగా బ్రేక్ అయ్యి కూడా బయటకు వచ్చేస్తాయమ్మా. వాటి వల్ల అసలు కంగారు పడక్కర్లా.
సార్.
మీరు ఈ ఫైబ్రాయిడ్స్ పెరగకుండా చేసుకోవటానికి, అవి చెడుగా మారకుండా చేసుకోవటానికి రా ఫుడ్ ఎక్కువ తింటూ ఉండండి.
చెప్పండి.
అవకాశం ఉన్న మేరకు ఎక్కువ తినండి. రా ఫుడ్ తినేటప్పుడు ఈ ఫైబ్రాయిడ్ సైజు తగ్గుతాయి, గాల్ బ్లాడర్ స్టోన్స్ కూడా తగ్గుతాయి అమ్మ. పైగా మెనోపాజ్లో వచ్చే మీకు అసౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవి పోతాయి మళ్ళీ ఇందులో.
సార్ సార్.
వారంలో ఒక మూడు నాలుగు రోజులైనా సరే వండకుండా తినే ప్రయత్నం చేయండి.
సార్ అలాగే డాక్టర్ గారు.
రా ఫుడ్ ఇష్టమైన మొలకలు, పప్పులు అట్లాంటివి తింటే
తింటా డాక్టర్ గారు. నేను మనవి ఎక్కువ నేను ఫాలో అవుతా డాక్టర్ గారు.
మామూలుగా ఉదయం ఇప్పుడు మీరు ఎప్పుడైనా గోధుమ గడ్డి తాగినా వెజిటబుల్ జ్యూస్ తాగినా ఉదయం తొమ్మిది గంటలకు అట్లా తాగొచ్చమ్మా. ఈ తొమ్మిది లోపు ఖాళీగా ఉంచండి, కడుపుని ఏం తాగకుండా నీళ్ల మీద రెండు సార్లు తాగటం, రెండు సార్లు మోషన్ అవ్వటం.
సార్.
తొమ్మిదింటికి జ్యూస్ తాగారనుకోండి, జ్యూస్ తాగిన ఒక గంట గడిచాక మొలకలెత్తిన విత్తనాలు రెండు రకాలు సరిపోతాయి.
సార్. సార్. సార్.
అందులో కొబ్బరి తురుము కలుపుకోండి, కొంచెం నానబెట్టిన వేరుశెనగ పప్పులు కలుపుకోండి. ఇప్పుడు ఆ కొలెస్ట్రాల్ అనేది తగ్గటానికి, గాల్ బ్లాడర్ స్టోన్స్ తగ్గటానికి కూడా నేను చెప్పేదమ్మా.
డాక్టర్ గారు.
వేరుశెనగ పప్పుల్లో కొలెస్ట్రాల్ ఉండదు, కొబ్బరిలో కొలెస్ట్రాల్ ఉండదు.
సార్.
ఇవి ఒక పది ఖర్జూరాలు పెట్టుకు తినేసి ఏదైనా పండు తినండి. మీకు కావాల్సినట్టు జామకాయ తిని బొప్పాయి ముక్కలు అట్లా తినేసేయండి.
ఓకే.
ఇవి తినేసి పండ్లు తినేసారనుకోండి, భోజనం అయింది. ఇక మధ్యాహ్నం ఏం తినకండి.
ఓకే.
సాయంకాలం మూడున్నర నాలుగింటికి ఒక గ్లాస్ జ్యూస్ తాగండి. కమలా కానీ బత్తాయి కానీ జ్యూస్ తాగండి. ఉదయం కూరగాయల రసం తాగాం కాబట్టి.
సార్.
ఐదు టు ఆరు ఎండు విత్తనాలు నానబెట్టుకుని పెట్టుకోండి అమ్మా మీరు. అంటే మనకి రకరకాలుగా దొరికే విత్తనాలు మీకు డబ్బులకి ఇబ్బంది లేని విధంగా బాదం పప్పులు, జీడిపప్పులు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు ఏవైనా సరే మీ ఇష్టం అమ్మా.
సార్. సార్.
ఇలాంటి నట్స్ ప్రొద్దునే నానబెట్టుకుంటే సాయంకాలం నానతాయి. ఆ నానబెట్టిన నట్స్ పెట్టుకుని అరటి పళ్ళు ఒకటి రెండు, జామకాయ ఒకటి, కాస్త రేగికాయలు, ఇట్లాంటి యాపిల్ మీ ఇష్టం ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక సాయంకాలం ఆరులోపు తినేసేయండి.
సార్.
మళ్ళీ రేపు తొమ్మిది దాకా ఏం ఆడించకూడదు. ఇక ఇట్లా రెండు సార్లు ఆహారం తింటూ ఒక నాలుగైదు రోజులన్నా గంటండి వారంలో.
సార్ అలాగేనండి.
సేనా ద్వారాలా కావాలంటే పుల్కాలు వద్దు, అన్నం వండుకోండి. ముడి బియ్యం అన్నం కానీ మిల్లెట్స్ అన్నం కానీ ఏదైనా పెట్టుకుని ఉదయం తొమ్మిదింటికి జ్యూస్ తాగారనుకోండి, పదిన్నర పదకొండింటికి భోజనం చేసేసేయండి.
సార్.
అన్నము కూరలు పెట్టుకోండి.
అలాగే సార్. అలాగే.
సాయంకాలం నాలుగింటికి ఏదైనా జ్యూస్ తాగి ఐదు టు ఆరు ఆ నానబెట్టిన నట్స్ ఉంటాయి కదా రోజు తినేటట్టు, అవే కంటిన్యూ చేయండి ఆదివారాలు కూడా.
Okay sir.
అంటే రెండు రోజులు భోంచేస్తున్నాం ఉదయం, అట్లా తిన్నందుకు ఇక మనసు ఏంటంటే ఉడికిన ఆహారం మీదకి వెళ్ళదు.
రా ఫుడ్ తిన్నందుకు ఫైబ్రాయిడ్స్ కొంచెం పెరగవు, కొంచెం సైజ్ తగ్గుతాయి, గాల్ బ్లాడర్లో స్టోన్స్ పోతాయి. మీకు మెనోపాజ్లో వచ్చే అసౌకర్యాలు మాత్రం అసలు లేకుండా ఫ్రీగా పీరియడ్స్ ఆగిపోతాయి.
ధన్యవాదం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
Thank you Suryakumari గారు.
ధన్యవాదములండి అన్నపూర్ణ గారు.
విన్నారు కదండి, మరి సూర్యకుమారి గారికి వచ్చిన సమస్య లాంటిది చాలా మంది మహిళలకి మెనోపాజ్ దగ్గర అవుతున్నప్పుడు వస్తూ ఉంటుంది. మరి కొంతమంది ఆడవాళ్ళకి కూడా, ఆడపిల్లలకి కూడా ఫైబ్రాయిడ్ సమస్యలు అనేవి వస్తున్నాయి. కాబట్టి రా ఫుడ్ డైట్ తీసుకోవడం వల్ల ఫైబ్రాయిడ్ సైజ్ పెరగకుండా నివారించుకోవచ్చు, రాకుండా కూడా నివారించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించి చూడండి.